బాలల దినోత్సవం చరిత్ర. చాచా నెహ్రూ జయంతి. భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి పండిట్ jawaharlalnehru జన్మదినం సందర్భంగా నవంబర్ పద్నాలుగు పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరం నుండి ఈ దినోత్సవాన్ని జరుపుకుంటున్నారు. చాచా నెహ్రూకు పిల్లలంటే అమితమైన ప్రేమ. పిల్లలు కూడా ఆయన్ని చాలా ఆప్యాయంగా చాచా నెహ్రూ, చిన్న నాయన నెహ్రూ అని పిలిచేవారు. పిల్లలే దేశానికి నిజమైన సంపద అని, నేటి బాలలే రేపటి పౌరులని నెహ్రూ నమ్మేవారు. పిల్లలను మనం పెంచే విధానమే దేశ భవిష్యత్తును నిర్ణయిస్తుందని ఆయన తరచూ చెప్పేవారు. నెహ్రూ మరియు గులాబీ. గులాబీలంటే ఇష్టం. నెహ్రూకు పిల్లలతో పాటు గులాబీ పూలన్నా కూడా చాలా ఇష్టం. jawaharlalnehru ఎల్లప్పుడూ తన కోటుకు ఒక గులాబీని పెట్టుకోవడానికి ఒక ప్రత్యేక కారణం ఉంది. ఒకరోజు ఒక చిన్నారి ఆయన దగ్గరకు వచ్చి ఒక గులాబీ పువ్వును బహుమతిగా ఇచ్చింది. అప్పటి నుండి పిల్లల నుండి పొందిన ఆ అభిమానాన్ని గుర్తు చేసుకుంటూ ఆయన ఆ గులాబీని ఎప్పుడూ తన కోటుకు ధరించడం మొదలుపెట్టారు. ఆయనకు పువ్వులంటే ఇష్టం ఉన్నప్పటికీ పిల్లల పట్ల ఆయనకున్న ప్రేమకు ఆ గులాబీ చిహ్నంగా ఉండేది. పిల్లల హక్కులపై నెహ్రూ దృష్టి. భారతదేశం యొక్క భవిష్యత్తును బలంగా నిర్మించాలంటే బాలలకు సరైన విద్యా, పోషణ, ఆరోగ్యం మరియు రక్షణ కల్పించాలని నెహ్రూ బలంగా విశ్వసించారు. ఆయన దృష్టిలో పిల్లల పెరుగుదల కోసం మెరుగైన వాతావరణం సృష్టించడానికి రాష్ట్రమే ప్రధాన బాధ్యత వహించాలి. విద్య మరియు సంక్షేమం. నెహ్రూ తన పాలనలో బాలల హక్కులు, విద్య మరియు సంక్షేమం కోసం ఎంతో కృషి చేశారు. ఆయన ప్రధానిగా ఉన్నప్పుడు బాలల అభివృద్ధికి సంబంధించిన అనేక కార్యక్రమాలను ప్రారంభించారు. నెహ్రూ స్థాపించిన మరియు ఆయన స్ఫూర్తితో ప్రారంభించబడిన కొన్ని ముఖ్యమైన సంస్థలు ఇప్పటికీ పిల్లల కోసం పనిచేస్తున్నాయి. బాలల సంక్షేమ మండలి, Indian Council for Child Welfare I C C W, పంతొమ్మిది వందల యాభై రెండులో స్థాపించబడింది. గతంలో యునైటెడ్ నేషన్స్ నవంబర్ ఇరవయో తారీఖున బాలల దినోత్సవంగా ప్రతిపాదించింది. అయితే పంతొమ్మిది వందల అరవై నాలుగులో jawaharlalnehru మరణించిన తర్వాత పిల్లల పట్ల ఆయనకు ఉన్న అపారమైన ప్రేమ, ఆప్యాయత, అలాగే బాలల అభివృద్ధికి ఆయన చేసిన కృషికి గౌరవంగా ఆయన జన్మదినమైన నవంబర్ పద్నాలుగును బాలల దినోత్సవంగా జరుపుకోవాలని భారత పార్లమెంట్ తీర్మానించింది. అప్పటి నుండి నవంబర్ పద్నాలుగున బాలల దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఈరోజు పాఠశాలలు, విద్యాసంస్థలు పిల్లల కోసం ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు, ఆటల పోటీలు నిర్వహిస్తాయి. ఈ వేడుకలు పిల్లల హక్కులు, విద్య మరియు వారి శ్రేయస్సు గురించి అవగాహన పెంచడానికి ఉద్దేశించినవి. బాలల దినోత్సవం అనేది పిల్లల ఆనందం, హక్కులు మరియు వారి ఉజ్వల భవిష్యత్తు కోసం మనకు బాధ్యతను గుర్తు చేసే పండుగ. బాలల దినోత్సవాన్ని జరుపుకోవడం అనేది కేవలం చాచా నెహ్రూను గుర్తు చేసుకోవడం మాత్రమే కాదు, దేశ భవిష్యత్తు అయిన బాలల విద్య అలాగే సంరక్షణ యొక్క ప్రాముఖ్యతను నొక్కి చెప్పడం.